అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసంలో కొన్ని రాసుల వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. ఆ రాసులేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. లేట్ చేయకుండా శ్రావణ మాసంలో లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందే రాసులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆగస్టు ఐదవ తేదీ నుంచి సెప్టెంబర్ ఐదు వరకు కొనసాగే శ్రావణమాసంలో కర్కాటకము, సింహరాశి వంటి రాజయోగ రాశుల్లో రవి, శుక్ర, బుధ గ్రహాల సంచారం జరుగుతుంది. అందువలన కొన్ని రాసుల వారికి కలలో కూడా ఊహించని శుభ ఫలితాలు అనుభవంలోకి రాబోతున్నాయి. ఆ రాసుల వారికి లక్ష్మీయోగం పట్టే అవకాశం ఉంది. షేర్లు, ఆర్థిక లావాదేవీలు వంటివి దాదాపు కనకవర్షం కురిపిస్తాయి. ఆర్థిక వ్యవహారాలకు, ఆదాయ ప్రయత్నాలకు ఇది బాగా అనుకూలమైన సమయము. ఆర్థిక సమస్యలు బాగా తగ్గిపోయే అవకాశం ఉంది. సుఖశాంతులు జీవితంలో అనుభవానికి వస్తాయి. శ్రావణ మాసంలో లక్ష్మీ కటాక్షాన్ని పొందే రాశులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశికి నాలుగు ఐదు స్థానాల్లో శుభగ్రహాల సంచారం వల్ల శ్రావణమాసమంతా నిత్య కళ్యాణము పచ్చతోరణంలా సాగిపోతుంది. ఆదాయము అనేక రెట్లు వృద్ధి చెందుతుంది. ఇంటి సౌకర్యాలు మెరుగుపరుచుకోవటము, మరమ్మతులు చేసుకోవటము, వస్త్రాభరణాలు కొనుగోలు చేయటం వంటివి జరుగుతాయి. ఉద్యోగంలో అందలాలు ఎక్కుతారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు అంచనాలు ముందుంటాయి. లాభదాయక స్నేహాలు ఏర్పడతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఇక శ్రావణమాసంలో లక్ష్మీ కటాక్షాన్ని పొందే రెండవ రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి నాలుగవ స్థానంలో శుభగ్రహాలన్నీ చేరుతున్నందువల్ల గృహవాహన యోగాలు కలిగే అవకాశం ఉంది. ఇంటా బయట ఒత్తిడి తగ్గి అనుకూలతలు పెరిగి మానసిక ఊరట కలుగుతుంది. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. ఆదాయము దినదినాభివృద్ధి చెందుతుంది. వృత్తి వ్యాపారాలలో ఆశించిన ఆర్థిక పురోగతి ఉంటుంది. నిరుద్యోగులకు అనేక అవకాశాలు లభిస్తాయి. ఆస్తులు కలిసి రావడం కానీ ఆస్తులు కొనడం కానీ జరుగుతుంది. దాంపత్య జీవితము హ్యాపీగా సాగిపోతుంది. ఇక లక్ష్మీ కటాక్షాన్ని పొందే మూడవ రాశి కర్కాటకము. ఈ రాశిలోనూ ధనస్థానంలో శుభగ్రహాల సంచారము ఎక్కువగా ఉన్నందువల్ల ఆదాయము అనేక విధాలుగా వృద్ధి చెందుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. శుభకార్యాల మీద భారీగా ఖర్చు చేసే అవకాశం ఉంది. మాటకు విలువ బాగా పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థానాలకు చేరుకోవటం జరుగుతుంది. కుటుంబము, దాంపత్య జీవితాలు సుఖ సంతోషాలతో సాగిపోతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందే అవకాశం ఉంది. ఆరోగ్యానికి ఎలాంటి డోకా ఉండదు. సింహరాశి. శ్రావణమాసమంతా ఈ రాశిలో రాశ్యాధిపతి రవి సుఖబుద్ధుల సంచారం వల్ల ఈ రాశివారు ఏ రంగంలో ఉన్నా ఒక వెలుగు వెలిగే అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. మనసులో ఉన్న ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగంలో శుభపరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాలలో ఉద్యోగంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. ఉద్యోగము, పెళ్లి విషయంలో తప్పకుండా శుభవార్తలు వింటారు. అనేక రకాలుగా ఆదాయం పెరిగి ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. తులారాశి. ఈ రాశి వారికి లాభస్థానంలో శుభగ్రహాలు, శుభస్థానాధిపతుల సంచారం వల్ల రాజయోగం పడుతుంది. ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఊహించని అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగంలో అందలాలు ఎక్కటం జరుగుతుంది. ఉన్నతాధికారి అయ్యే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలను విస్తరించే ప్రయత్నం చేస్తారు. లాభదాయకమైన పరిచయాలు ఏర్పడతాయి. వీరు ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ఆదాయము ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. వృశ్చిక రాశి. ఈ రాశికి నవమ దశమ స్థానాల్లో శుభగ్రహాల సంచారం వల్ల ఊహించని ధనయోగం పడుతుంది. అనేక రకాలుగా ఆదాయం పెరగడంతో పాటు ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. ముఖ్యమైన అవసరాలు తీరిపోవడంతో పాటు ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. ముఖ్యమైన అవసరాలు తీరిపోవడంతో పాటు ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. ఉద్యోగంలో జీతభత్యాలు రాబడి బాగా పెరిగే సూచనలున్నాయి. వృత్తి వ్యాపారాలలో లాభాలు అంచనాలను మించుతాయి. ఈ వీడియోలో చెప్పిన రాసుల వారికి ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి యొక్క కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.